నమస్కారం. విష్ణు సహస్రనామంపై మన చర్చలోకి మళ్లీ స్వాగతం. కిందటిసారి మనం యోగః అనే నామం గురించి మాట్లాడుకున్నప్పుడు ఆ ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆగిపోయాం. భగవంతుడే మార్గం, ఆయనే గమ్యమైతే మరి ప్రయాణంలో మన పాత్రేంటి? మనం కేవలం ప్రేక్షకులమా? ఈ చిక్కుముడిని విప్పడానికి మన దగ్గరున్న క్లూ పంతొమ్మిదవ నామమైన యోగ విదాం నేత. ఈరోజు మనం దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఈ సమాచారం మనకు హైదరాబాద్లోని శ్రీ గాయత్రి జ్యోతిష విద్యాపీఠం నుండి అందింది.
మీరు చాలా ఆ, సరైన ప్రశ్నతో మొదలుపెట్టారు. ఇది నిజంగా ఒక చిక్కుముడి లాంటిదే. యోగ అనే నామం ఒక విషయాన్ని స్థాపిస్తే, యోగవిద్ నేత దానికి తర్వాత అడుగు వేస్తుందన్నమాట. ఈరోజు మన చర్చలో ఈ నామాన్ని విడమర్చి ఆ చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిద్దాం. ముందుగా యోగవిద్ అంటే ఎవరు, తర్వాత ఆ యోగవిద్ ఎదుర్కొనే అసలైన సవాలేమిటి, చివరిగా ఆ ప్రయాణానికి నాయకత్వం వహించే నేతా పాత్రేమిటి, ఈ మూడు కోణాల్లో చూద్దాం.
ఆ చాలా బావుంది. మొదటగా యోగవిద్ అనే పదం దగ్గరే నాకొక సందేహం వస్తోంది. యోగవిద్ అంటే యోగాన్ని తెలిసినవాడు అని అర్థం కదా? కాని మనం కిందటిసారి యోగం అంటేనే విష్ణువు అని చెప్పుకున్నాం. అంటే విష్ణువును విష్ణువే తెలుసుకోవడమా? ఇది కొంచెం తికమకగా లేదా ఒక వలయంలా అనిపిస్తోంది.
ఖచ్చితంగా ఇది ఒక ఆధ్యాత్మిక వలయమే. మీరన్నది నిజం. యోగవిద్ అంటే యోగాన్ని తెలిసినవాడు లేదా అనుభూతి చెందినవాడు. ఇక్కడ యోగం అంటే పరమసత్యం. కాబట్టి ఆ పరమసత్యాన్ని సంపూర్ణంగా గ్రహించినవాడే యోగవిద్. ఆదర్శప్రాయుడైన పరిపూర్ణుడైన యోగవిద్ శ్రీ మహావిష్ణువే. అంటే అనుభవించే క్షేత్రం ఆయనే, అనుభవం కూడా ఆయనే.
ఓకే, ఇక్కడే అసలు ప్రశ్నొస్తోంది. అనుభవం ఆయనే, అనుభవించేవాడు కూడా ఆయనే అయితే మరి మనమెవరు? ఈ మొత్తం సమీకరణంలో జీవుడు స్థానమెక్కడ? ఈ ప్రశ్న నన్ను చాలా గందరగోళానికి గురిచేస్తోంది. ఎందుకంటే ఒకవైపు అద్వైతం అన్నీ ఒకటే అంటోంది, కాని మన అనుభవంలో నేను వేరు, దేవుడు వేరు. ఈ రెండింటినీ ఎలా సమన్వయం చేసుకోవాలి?
అంతంలో మిలియన్ డాలర్ల ప్రశ్న. దీనికి సమాధానం విష్ణు సహస్రనామంలోనే భూతాత్మ, పురుషః లాంటి నామాలలో సూచనాప్రాయంగా ఉంది. కాని భగవద్గీతలో శ్రీకృష్ణుడు దీనికి సూటిగా స్పష్టమైన సమాధానమిస్తాడు. ఆయన అంటాడు, మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః అని.
మమైవాంశో జీవలోకే అంటే ఈ జీవలోకములో ఉన్న జీవులందరూ నా సనాతనమైన అంశలే.
ఓ, అంటే మనం ఆ పరమాత్మ యొక్క పూర్తి రూపం కాదు, కేవలం ఒక అంశ మాత్రమే, ఒక భాగం.
అంటే అనుభవాన్ని పొందేది ఆయనే, కాని తన పరిమితమైన రూపంలో జీవుడిగా పొందుతున్నాడు. సరిగ్గా అర్థం చేసుకున్నానా?
నూటికి నూరు శాతం. ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది.
మనం అనంతమైన సముద్రంలో ఒక చిన్న నీటి బిందువు లాంటివాళ్లం. ఆ బిందువులో సముద్రపు లక్షణాలన్నీ ఉంటాయి, ఉప్పుదనం, నీటితత్వం అన్నీ. కాని సముద్రపు అనంతత్వం, దాని పరిమాణం ఆ బిందువుకు ఉండదు. అలాగే జీవుల్లో పరమాత్మ చైతన్యముంది, కాని మాయా అనే ఉపాధి వల్ల పరిమితమై ఉంది. ఆ మాయను దాటడం కూడా ఆయన అనుగ్రహం లేనిదే సాధ్యం కాదు. అందుకే కృష్ణుడు మమ మాయా దురత్యయా అంటాడు. నా మాయను దాటటం చాలా కష్టం, నన్ను శరణు వేడితే తప్ప అని.
సరే, జీవుడు అనేవాడు సముద్రంలో ఒక నీటి చుక్కలాంటివాడు అన్నారు. గుణంలో ఒకటే అయినా పరిమాణంలో చిన్నవాడు. మరి ఈ చిన్న నీటి చుక్క తనని తాను సముద్రమని తెలుసుకోకుండా అడ్డుకుంటున్నదేమిటి? ఆ మాయ యొక్క అసలు స్వరూపమేమిటి? అదే జీవుడు ఎదుర్కొనే అసలైన అడ్డంకి అనుకోవచ్చా?
ఖచ్చితంగా. పతంజలి యోగ దర్శనం ప్రకారం ఈ అడ్డంకికి మూల కారణం అస్మిత.
అస్మిత అంటే ఈగో అని మనం సాధారణంగా వాడే పదం ఇదేనా, లేక దీనికి వేరే అర్థముందా?
మంచి ప్రశ్న. ఇక్కడ అహంకారం అంటే గర్వం లేదా పొగరు అని కాదు. అస్మిత అంటే నేను ఉన్నాను అనే భావన. ఇంకా లోతుగా చెప్పాలంటే తనను తాను పరిమితమైన వాటితో గుర్తించుకోవడం. నేను ఈ శరీరాన్ని, నేను ఈ మనస్సుని, నేను పలానా ఉద్యోగం చేసే వ్యక్తిని, నేను పలానా వారి తండ్రిని, కుమారుడిని, ఇలాంటి గుర్తింపులే అస్మిత అన్నమాట. ఈ తప్పుడు గుర్తింపు వల్లనే ఆ నీటి చుక్క తనని తాను వేరుగా భావిస్తుంది. యోగవిద్ అంటే ఈ పరిమితమైన గుర్తింపులను దాటి తన నిజ స్వరూపమైన శుద్ధ చైతన్యంలో స్థిరపడినవాడు. దీన్నే కాశ్మీర శైవ సంప్రదాయంలోని ఒక ముఖ్యమైన గ్రంథం స్వచ్ఛందతంత్రం ఇంకా అందంగా వివరిస్తుంది. వారి దృష్టిలో యోగవిద్ అంటే సర్వస్వతంత్రమైన సంపూర్ణమైన శివచైతన్యాన్ని గ్రహించినవాడు. సాధారణంగా జీవుడు రెండు పెద్ద పరిమితులతో కట్టబడి ఉంటాడు. ఒకటి, దేశం, అంటే స్థలం యొక్క పరిమితి. మనం ఒకేసారి ఒకే చోట ఉండగలం. రెండవది, కాలం, అంటే సమయం యొక్క పరిమితి. మనం గడిచిపోయిన గతం, రాబోయే భవిష్యత్తు అనే కాలచక్రంలో బంధించబడి ఉంటాం.
ఒక యోగికి భవిష్యత్తు కనిపిస్తోందని అర్థమా? లేక వాళ్ళు గడిచిపోయిన కాలాన్ని, రాబోయే కాలాన్ని ఒకేసారి చూడగలరా? అసలు ఆ అనుభవం ఎలా ఉంటుంది? అంటే గడిచిపోయిన బాధలు, జరగబోయే ఆందోళనలు ఏవీ లేకుండా కేవలం వర్తమానంలో సంపూర్ణంగా ఉండటమా?
మీరు దాన్ని చాలా బాగా పట్టుకున్నారు. అది కేవలం భవిష్యత్తును చూడ్డం లాంటి సిద్ధుల గురించి కాదు, అంతకంటే లోతైనది. కాలపరిమితిని దాటడమంటే గతం తాలూకు పశ్చాత్తాపాలు, భవిష్యత్తు గురించిన ఆందోళన నుండి పూర్తిగా విముక్తి చెందడం.
వారి చైతన్యం కాలప్రవాహానికి అతీతంగా శాశ్వతమైన వర్తమానంలో స్థిరపడుంటుంది. అందుకే వారికి సుఖదుఖాలు అంటవు. యోగవిద్ అంటే ఆ స్థితిని చేరుకున్నవాడు.
అర్థమైంది. అంటే అదొక మానసిక చైతన్యపరమైన విముక్తి. సరే, ఇంతటి పరిమితులతో అజ్ఞానంలో ఉన్న ఒక సాధారణ జీవుడికి ఈ మహాప్రయాణం మొదలుపెట్టాలనే ఆలోచన, ఆ ప్రేరణ ఎలా వస్తుంది? చీకటి గదిలో ఉన్నవాడికి బయట వెలుగుందని, అటువైపు నడవాలని ఎలా తెలుస్తుంది?
అద్భుతమైన ప్రశ్న. దీనికి సమాధానమే మన నామంలోని రెండవ అత్యంత ముఖ్యమైన భాగం నేత. నేత అంటే కేవలం నాయకుడు అని కాదు. మార్గాన్ని నిర్దేశించేవాడు, నడిపించేవాడు, వెన్నుతట్టి ప్రోత్సహించేవాడు, ప్రేరణ కలిగించేవాడు. ఆ చీకటి గదిలో ఉన్నవాడి మనసులో వెలుగు అనే ఒక చిన్న ఆశను పుట్టించేవాడే నేత. కాబట్టి యోగవిదాం నేత అంటే యోగ మార్గంలో ఉన్న సాధకులకు, ఆ యోగ విధులకు ప్రేరణ, స్ఫూర్తి, మార్గదర్శనం అన్నీ అందించే పరమ గురువు ఆ శ్రీ మహావిష్ణువే. సాధన చెయ్యాలనే ఆలోచన మనలో పుట్టిందంటే అది కూడా ఆయన ప్రేరణ వల్లే.
వావ్! అంటే మన ప్రయత్నం వెనుక ఉన్న అసలైన సంకల్పం కూడా ఆయనదే అన్నమాట. ఇది చాలా గొప్ప ఆలోచన. ఈ విషయంపై ఆదిశంకరాచార్యుల వారు ఏం చెప్పారు? ఆయన వ్యాఖ్యానం దీన్ని మరింత స్పష్టం చేస్తుందేమో?
శంకరుల విశ్లేషణ ఎప్పుడూ సూటిగా, లోతుగా ఉంటుంది. ఆయన ముందుగా యోగ విదహ అనే బహువచన పదాన్ని వివరిస్తూ ఇలా అన్నారు. యోగం విదంతి విచారయంతి జ్ఞానంతి లభంతే ఇత్యాద్వా యోగవిదహ.
అంటే ఇది ఒక ప్రక్రియలాగా ఉంది. విదంతి తెలుసుకోవడం, విచారయంతి దానిపై మననం చేయడం, జ్ఞానంతి జ్ఞానాన్ని పొందడం, లభంతే చివరికి ఆ స్థితిని చేరుకోవడం. ఈ నాలుగు దశల్లో ఉన్నవారందరూ యోగవిధులే అని శంకరుల భావన. కేవలం పండితులు మాత్రమే కాదు, సాధకులు కూడా.
సరిగ్గా. అదొక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరూ యోగవిధులే. దీని కొనసాగింపుగా నేత అనే పదాన్ని వివరిస్తూ అనిలా అన్నారు. తేషాం నేత జ్ఞానినాం యోగక్షేమ వహనాదినా ఇతి యోగవిదాం నేత. ఇక్కడ యోగక్షేమ అనే పదం చాలా ముఖ్యమైనది.
యోగక్షేమం ఈ పదం మనం ఎల్ఐసి యాడ్స్లో ఎక్కువగా వింటుంటాం. కానీ ఆధ్యాత్మికంగా దీనికి చాలా లోతైన అర్థముందని విన్నాను. యోగం అంటే లేనిదాన్నివ్వడం, క్షేమం అంటే ఉన్నదాన్ని కాపాడటం అని కదా?
ఖచ్చితంగా. శంకర్లు అదే అర్థంలో చెప్తున్నారు. ఆ ఆధ్యాత్మిక సాధకులకు సాధనలో అవసరమైనది అంటే జ్ఞానం, వైరాగ్యం వంటివి ప్రసాదించడం. వారు ఇప్పటికే సంపాదించుకున్నదాన్ని అంటే శ్రద్ధ, ఏకాగ్రత వంటివి పడిపోకుండా కాపాడటం. ఈ రెండింటి బాధ్యత వహించేవాడే నేత. ఆయన వారి బాగోగులను పూర్తిగా చూసుకుంటాడు.
భక్తుడి యోగక్షేమాలను భగవంతుడే చూసుకుంటాడు అనే ఆలోచన వినడానికి చాలా ధైర్యాన్నిస్తుంది. కాని ఇది కేవలం శంకరుల వ్యాఖ్యానమా, లేక దీనికి గీతలాంటి ప్రామాణిక గ్రంథాల్లో బలమైన ఆధారముందా?
ఎందుకంటే కొంతమందికి ఇది ఆధ్యాత్మిక సోమరితనానికి దారితీయొచ్చు కదా, దేవుడే చూసుకుంటాడులే అని ప్రయత్నం మానేసే ప్రమాదముంది.
చాలా మంచి సందేహాన్ని లేవనెత్తారు. శంకరులు తమ వ్యాఖ్యానాన్ని బలపరచడానికి ఎప్పుడూ శాస్త్ర ప్రమాణాన్ని ఉటంకిస్తారు. ఇక్కడ ఆయన స్వయంగా శ్రీకృష్ణుడి మాటలనే సాక్ష్యంగా చూపిస్తారు. గీతలోని ప్రసిద్ధ శ్లోకం తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇక్కడే మీ ప్రశ్నకు సమాధానముంది. భగవంతుడు అందరి యోగక్షేమాలను వహిస్తానని చెప్పలేదు. కేవలం నిత్యాభియుక్తానాం అంటే నిరంతరం అంకితభావంతో ప్రయత్నించేవారి యోగక్షేమాలను మాత్రమే. కాబట్టి ఇక్కడ సోమరితనానికి తావులేదు. మన వంతు ప్రయత్నం మనం చిత్తశుద్ధితో చేస్తే మిగిలిన బాధ్యత ఆయన తీసుకుంటాడు. దైవిక అనుగ్రహం మన ప్రయత్నాన్ని కలుస్తుంది.
ఓకే, ఇప్పుడు నాకు పూర్తి క్లారిటీ వస్తోంది. ప్రయత్నం మనది, ఫలితం మరియు రక్షణ ఆయనది. ఇప్పుడు మనం యోగః మరియు యోగవిదాం నేత అనే ఈ రెండు నామాలను కలిపి చూస్తే మొత్తం చిత్రం ఎలా కనిపిస్తుంది?
ఈ రెండింటినీ కలిపి చూసినప్పుడే అసలైన అద్భుతం మనకు అర్థమవుతోంది. ఇదొక సంపూర్ణమైన ఆధ్యాత్మిక వలయం. ప్రారంభం, మధ్యం, ముగింపు అన్నీ ఆయనే.
ఒక్క నిమిషం, మీరు చెప్పింది నేను సరిగ్గా అర్థం చేసుకున్నానో లేదో చూస్తాను. మనం ఎక్కడ నుండి మొదలుపెట్టామో అక్కడికే వస్తున్నాం. మార్గం యోగః అన్నాం, అది విష్ణువే. ఆ మార్గంలో నడవడానికి ప్రేరణ ఇచ్చి చేయి పట్టుకొని నడిపించే మార్గదర్శి నేత అన్నాం, అది కూడా విష్ణువే. ఇక ఆ మార్గంలో ప్రయాణం చేసే జీవుడు, ఆ నీటి బిందువు, అది కూడా ఆయన అంశ అంటున్నారు. ఇక చేరాల్సిన గమ్యం అది వేరే చెప్పక్కర్లేదు, అది కూడా విష్ణువే. అంటే ప్రయాణికుడు, ఆ ప్రయాణం, ఆ మార్గదర్శి, ఆ గమ్యం అన్నీ ఒకటేనా? ఈ ఆలోచన మైండ్ బ్లోయింగ్గా ఉంది. ఇదొక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి చేసే ప్రయాణం కాదు, మనలోనే మనం చేసుకునే ప్రయాణం.
సరిగ్గా చెప్పారు. సాధన, సాధకుడు, సాధ్యం ఈ మూడు తానే ఆయన తత్వం ఆయింది. ఆ నీటి బిందువు సముద్రంలో చేరడానికి ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. తన అస్తిత్వాన్ని తాను తెలుసుకుంటే చాలు. తనను తాను కప్పి ఉంచిన అజ్ఞానమనే పొరను తొలగించుకుంటే చాలు. ఈ మొత్తం యోగ ప్రక్రియ ఆ స్వీయ గుర్తింపు కోసమే.
అద్భుతం! ఈ ఆలోచన మన అహంకారాన్ని, నేను వేరు అనే భావనను పూర్తిగా కరిగించేస్తుంది. ఈ అద్భుతమైన చర్చను ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా. ఈరోజు మనం చర్చించుకున్న విషయాల ఆధారంగా ఒక ప్రశ్నను మనసులో ఉంచుకుందాం. ప్రయాణికుడు, మార్గం, మార్గదర్శి మరియు గమ్యం. ఈ నాటకంలో పాత్రలు, రంగస్థలం, దర్శకుడు అన్నీ దైవమే అయినప్పుడు అసలు ఈ వేర్పాటు అనే నాటకం యొక్క ఉద్దేశం ఏమిటి? అనంతమైన సముద్రం తనను తాను ఒక చిన్న నీటి బిందువుగా ఎందుకు భావించుకోవాలి? కేవలం తాను సముద్రమని తిరిగి గుర్తు తెచ్చుకునే ఈ ఆనందం కోసమేనా? ఈ ప్రశ్నపై ఆలోచించండి.